NEWS 8 news కి స్వాగతం. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో వైసీపీ నేత ఉమామహేశ్వర నాయుడు పేరు తెలియని వారు ఉండరు అంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే నూనూగు మీసాల నూతన యవ్వనం నుంచే రాజకీయ ప్రయాణం మొదలుపెట్టారు. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నేతగా ఎదిగారు. ప్రజా సమస్యల పోరాటమే ఊపిరిగా, ప్రజా అభిమానమే వెయ్యేనుగుల బలంగా అనితర సాధ్యమైన ప్రయాణం సాగిస్తున్నారు. ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా మొక్కువని ధైర్యంతో ముందుకు సాగుతున్న వైసీపీ నేత మాదినేని ఉమామహేశ్వర నాయుడుపై స్పెషల్ స్టోరీ మీ NEWS 8లో. బెలుగుప్ప మండలం అంకంపల్లి గ్రామంలో జన్మించిన మాదినేని ఉమామహేశ్వర నాయుడు చిన్న వయసు నుంచి రాజకీయాల వైపు మొగ్గు చూపారు. గ్రామ స్థాయి రాజకీయాలతో మొదట ప్రయాణం ప్రారంభించారు. ఆ తర్వాత బెలుగుప్ప మండల రాజకీయాల్లో సుదీర్ఘ కాలం పనిచేశారు. రాజకీయ నిబద్ధతకు ఉమామహేశ్వర నాయుడు మారు పేరు అన్న కీర్తిని సంపాదించుకున్నారు. ఉమామహేశ్వర నాయుడు రాజకీయ నిబద్ధతకు మెచ్చి 2019లో కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం ఇచ్చారు. తీవ్ర పోటీ నడుమ ఓడిపోయారు. అయినప్పటికీ ప్రజాక్షేత్రం నుంచి వైదొలగలేదు. కార్యకర్తలకు అండగా, పార్టీకి పెద్దగా నిలిచారు. 2024 ఎన్నికల్లో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఉమామహేశ్వర నాయుడుకు టికెట్ ఇవ్వకుండా డబ్బున్న వ్యక్తుల వైపు మొగ్గు చూపారు. దీంతో స్వాతంత్ర అభ్యర్థిగా బరిలో దిగాలని ఉమామహేశ్వర నాయుడు ఆలోచిస్తున్న నేపథ్యంలో వైసీపీ అధినేత జగన్ వైపు నుంచి పిలుపు అందింది. చంద్రబాబు చేతిలో దగాపడ్డ ఉమామహేశ్వర నాయుడు జగన్ పిలుపుతో వైసీపీలో చేరారు. అనతి కాలంలోనే వైసీపీ కార్యకర్తల గుండెల్లో స్థానం సంపాదించారు. 2024 ఎన్నికల ప్రచార సందర్భంగా ఉమామహేశ్వర నాయుడు వైసీపీ అభ్యర్థితో పాటు ప్రచారంలో పాల్గొన్నారు. ఆ సమయంలో గ్రామాల్లో ఉమామహేశ్వర నాయుడును చూడటానికి ప్రజలు వచ్చారు అంటే అతిశయోక్తి కాదు. అంతలా ప్రజలతో ఉమామహేశ్వర నాయుడు కలిసిపోయారు. వారి గుండెల్లో స్థానం సంపాదించుకున్నారు. 2024 ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయినా అనునిత్యం ప్రజలతో మమేకమయ్యారు. వైసీపీ పార్టీ కార్యకర్తలకు పెద్ద దిక్కుగా మారారు. అర్ధరాత్రి ఆపద వస్తే కార్యకర్తలకు గుర్తుకు వచ్చే పేరు ఉమామహేశ్వర నాయుడు అన్నది జగమెరిగిన సత్యం. ఒకసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయినా, మరొకసారి టికెట్ రాకుండా దగాపడినా, మూడవసారి మాత్రం మాదినేని ఉమామహేశ్వర నాయుడిని ఎమ్మెల్యేగా చూడాలని కళ్యాణ్ దుర్గం నియోజకవర్గ ప్రజలు కోరుకుంటున్నారు. ఇలాంటి నేపథ్యంలో వైసీపీలో కీలకంగా ఉన్న ఉమామహేశ్వర నాయుడుకు కళ్యాణ్ దుర్గం వైసీపీ పగ్గాలు ఇచ్చే అవకాశం లేకపోలేదు అన్న ప్రచారం జరుగుతుంది. ఇదే గనక జరిగితే కళ్యాణదుర్గ టీడీపీ ఎమ్మెల్యేకు దీటైన అభ్యర్థి అవుతాడు. ఎందుకంటే టీడీపీ ఎమ్మెల్యేను ఆర్థికంగా, రాజకీయంగా ఎదుర్కోవాలి అంటే ఉమామహేశ్వర నాయుడు లాంటి అనుభవశీలి అత్యంత అవసరం అన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. అయితే వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో అన్నది వేచి చూడాల్సిన అంశం.